manchu lakshmi కాళ్ళ మీద పడ్డాడు. తర్వాత కన్నీళ్లు పెట్టుకున్నాడు. manchu lakshmi గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ట్రోలర్స్తో ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటుంది. ఈమె యాస దగ్గర నుంచి డ్రెస్సింగ్ వరకు అప్పుడప్పుడు కాస్త ఫన్నీగా అనిపిస్తుంటాయి. ఇంకేముంది, పలువురు నెటిజన్స్ ఆ క్లిప్స్తో హాస్యభరితంగా ఉండే ట్రోల్స్ చేస్తుంటారు. ఇప్పుడు కూడా అలానే ఓ అభిమాని చేసిన పనికి మంచు లక్ష్మిపై సెటైర్లు వేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? మోహన్ బాబు కూతురుగా అందరికీ తెలిసిన manchu lakshmi పలు చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించింది. అనగనగా ఓ ధీరుడు చిత్రంలో నటిగా మారింది. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించిన ఈమె ఇప్పుడు కాస్త నెమ్మదించింది. ఆదిపర్వం అనే హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ చేసింది. తాజాగా ఈ చిత్ర ట్రైలర్ లాంచ్ ఈవెంట్ హైదరాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమం జరుగుతున్న సమయంలోనే తిరుపతికి చెందిన ఓ అభిమాని నేరుగా స్టేజ్ పైకి వచ్చి manchu lakshmi కాళ్ళపై పడిపోయాడు. కలిసినందుకో ఏమో గాని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇకపోతే ఈ ఈవెంట్ పూర్తయిపోయిన తర్వాత సదరు అభిమానితో manchu lakshmi ఫోటో దిగి అతడిని ఓదార్చింది. అయితే ఇదంతా స్క్రిప్టెడ్ అని పలువురు నెటిజన్స్ కౌంటర్లు వేస్తున్నారు.